మాస్టీవీ న్యూస్కి స్వాగతం ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో అధ్వాన స్థితికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశను దిశను మార్చే విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించడం జరిగిందని అనంతపురం జిల్లా రాయదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు కూటమి మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలకు భరోసానివ్వడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు దిశగా ముందుకు సాగడానికి అనేక అంశాలను పొందుపరచడం జరిగిందన్నారు ఈ మేనిఫెస్టో ఇప్పటికే టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను పునరావృతం చేస్తూ మరిన్ని బీసీ డిక్లరేషన్ లో పేర్కొన్న యాభై ఏళ్లకే పింఛన్ దళితులు మైనార్టీలకు కూడా యాభై ఏళ్లకే పింఛన్ నాలుగు వేల పెన్షన్ ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందన్నారు పారిశ్రామిక ప్రగతికి పెద్ద పీట వేసే విధంగా ఎంఎస్ఎంఈలకు అత్యధిక ప్రోత్సాహకాలు ఇస్తూ స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను పునరుద్ధరించడం చాలా కీలకమైన నిర్ణయం అని పేర్కొన్నారు విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత యువతి యువకులు స్కిల్ అడ్మినిస్ట్రేషన్ లేక లేని కారణంగా ఇంటర్వ్యూలో విఫలమవుతున్నారని పేర్కొన్నారు అలాంటి వారికి ప్రత్యేక శిక్షణ కేంద్రాలు ఎంతో దోహదపడుతున్నాయన్నారు యువత సంక్షేమానికి పెద్దపీట వేశామన్నారు ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు నియామకంతో ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని పేర్కొన్నారు తొలి సంతకం మెగా డిఎస్సి విడుదల చేస్తామని ప్రకటించడం జరిగిందన్నారు దళితులు మైనార్టీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు మత్స్యకారులకు చేనేత కార్మికులకు నాయి బ్రాహ్మణులకు రజకులకు యాదవులకు ప్రత్యేక హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో వారి అభ్యున్నతికి కృషి చేస్తామని హామీలు ఇచ్చినట్లు తెలిపారు వ్యవసాయాన్ని బ్రతికించడంతో పాటు లాభసాటిగా మార్చడానికి ప్రత్యేకమైన హామీలను పొందుపరచడం జరిగిందన్నారు పోలవరాన్ని పూర్తి చేయడంతో పాటు నదుల అనుసంధానికి ప్రాధాన్యతనిస్తూ సాగునీటి ప్రాజెక్టుల పూర్తికి పెద్దపీట వేస్తామని తెలిపారు రాయలసీమను హార్టికల్చర్ హబ్ గా మార్చడంతో పాటు కియా లాంటి పరిశ్రమల స్థాపనకు ప్రాధాన్యత ఇస్తామన్నారు అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు ప్రజాగళం పేరుతో ఉమ్మడి మేనిఫెస్టోను టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకులు మేనిఫెస్టో విడుదల చేయడం జరిగిందన్నారు ఐదేళ్ల అరాచక జగన్మోహన్ రెడ్డి పాలనలో అధ్వాన్న స్థితికి చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశను దిశను మార్చే విధంగా ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోని ప్రకటించింది ఈ కూటమి మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలకు ఒక భరోసాను ఇవ్వడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు దిశగా ముందుకు సాగడానికి అనేక అంశాలను పొందుపరచడం జరిగింది ఈ మేనిఫెస్టో తెలుగుదేశం ఇప్పటికే ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను పునరావృతం చేస్తూ మరిన్ని మేము బీసీ డిక్లరేషన్ సందర్భంగా పేర్కొన్న యాభై సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ అయితేనేమి మైనార్టీలకు దళితులకు ఎస్టీలకు కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చేదాన్ని ఈ మేనిఫెస్టోలో చేర్చడం ముదావహం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతికి పెద్దపీట వేసే విధంగా ఎంఎస్ఎంఈలకు అత్యధిక ప్రోత్సాహకాలను ఇస్తూ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పునరుద్ధరించడం చాలా కీలకమైన నిర్ణయం ఎందుకంటే చాలామంది కాలేజీల్లో చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాన్వేషణలో అనేక ఇంటర్వ్యూలకు హాజరైన స్కిల్ అప్గ్రడేషన్ లేని కారణంగా చాలామంది ఇంటర్వ్యూల్లో ఫెయిల్ అవుతూ ఉంటారు అట్లాంటి వాళ్ళ కోసం ఈ ప్రత్యేక శిక్షణ కేంద్రాలు ఎంతగానో దోహదం చేస్తాయి వాటిని పునరుద్ధరిస్తామని మేము ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టం చేశాం యువత సంక్షేమానికి పెద్దపీట వేశాం ఏటా ఐదు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇరవై ఏళ్ళ ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల కాలంలో మేము క్రియేట్ చేస్తామని హామీ ఇచ్చాం ప్రతి సంవత్సరము ఉద్యోగ నియామకాలు చేయడంతో పాటు తొలి ఏడాదే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకంతోనే మెగా ని విడుదల చేస్తామని హామీ ఇచ్చాం దళితులు మైనార్టీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఈ మేనిఫెస్టోలో అట్లాగే మత్స్యకారులకు చేనేత కార్మికులకు యాదవులకు నాయి బ్రాహ్మణులకు రజకులకు ప్రత్యేక హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో వాళ్ళ అభ్యున్నతికి కృషి చేస్తామని హామీ ఇచ్చాం వ్యవసాయాన్ని బతికించడంతో పాటు లాభసాటిగా మార్చేదానికి ఉపయుక్తమైన హామీలను మేము పొందుపరిచాం నీటిపారుదల రంగం పోలవరాన్ని పూర్తి చేయడంతో పాటు నదుల అనుసంధానానికి ప్రాధాన్యమిస్తూనే ముఖ్యంగా రాయలసీమ ఉత్తరాంధ్ర అత్యంత వెనుగబడిన ప్రాంతాల్లో అర్ధాంతరంగా ఆగిపోయిన సాగునీటి ప్రాజెక్టుల పూర్తికి పెద్దపీట వేస్తామని అధిక ప్రాధాన్యం ఇస్తామని హామీ ఇచ్చాం పండ్ల తోటలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇవ్వబోతా ఉన్నాం రాయలసీమను హార్టికల్చర్ హబ్బుగా కాకుండా హబ్బుగానే కాకుండా ఈ కియా లాంటి పరిశ్రమ ఇసుజీ లాంటి పరిశ్రమల స్థాపనకు ప్రాధాన్యం ఇస్తామని చెప్పాం ఇట్లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధికి తగిన కార్యాచరణ కలగలిపిన మేనిఫెస్టో మా ఉమ్మడి మేనిఫెస్టో ప్రజాగలం పేరుతో ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు కలిసి ఈ మేనిఫెస్టోను విడుదల చేశారు ఈ మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజల్లోనూ ఒక నమ్మకాన్ని భరోసాను నింపే విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందనే విశ్వాసాన్ని ప్రజలకు కల్పించింది వీటన్నిటికీ తోడు ఒక మంచి పరిపాలన సుపరిపాలన ప్రజాపాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రాబోతా ఉంది అనే దానికి ఈ మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలే ప్రబల సాక్ష్యాలని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను